కాదంబరి ఇంటికి వచ్చిన సోదెమ్మతో, సోదెమ్మ నా మనవరాలి నాడి పట్టుకొని దానికి ఎప్పుడు పిల్లలు పుడతారో చెప్పు సోదెమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు సోదెమ్మ సహస్ర చేయి పట్టుకొని ఈ అమ్మాయిని బట్టి చూస్తూ ఉంటే తనకు పిల్లలు పుట్టే అవకాశం లేనట్టుగా ఉంది. వీళ్ళెవరికి ఆ విషయం తెలియదు అనుకుంటా. ఒకవేళ నేను నిజం చెబితే బాధపడతారేమో అని చెప్పి సోదెమ్మ మనసులో అనుకుంటుంది. దాంతో కాదంబరి, ఏంటి సోదెమ్మ ప్రతిసారి కూడా ఎప్పుడు చెయ్యి పట్టుకొని నాడి చూసిన వెంటనే చెప్పేస్తావు కదా, మరి ఇప్పుడేంటి ఇంత టైం తీసుకుంటున్నావని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటే ఇప్పుడు సహస్రకు పిల్లలు పుట్టరన్న నిజాన్ని సోదెమ్మ బయట పెట్టిస్తుందా ఏంటి అని చెప్పి పద్మాక్షి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఒకసారి నా మనవడి చెయ్యి కూడా పట్టుకొని చూడు సోదెమ్మ అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే విహారీ చెయ్యి పట్టుకొని సోదెమ్మ పరీక్షిస్తూ ఉంటుంది. అప్పుడు విహారికి త్వరలో వారసుడు పుట్టబోతున్నట్టుగా సోదెమ్మకు తెలియడంతో ఇకప్పుడు సోదెమ్మ ఎంతగానో ఆశ్చర్యపోతూ, ఇదేంటి వీళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, మరి ఈ అమ్మాయికేమో పిల్లలు పుట్టరని తెలుస్తుంది, కానీ ఇతనికేమో పిల్లలు పుడతారని తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఈ విషయం వీళ్ళకి చెప్తే అనవసరంగా లేనిపోని గొడవలు జరిగిపోతాయేమో అని చెప్పి సోదెమ్మ మీ మనవడికి త్వరలో వారసుడు పుట్టబోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే ఆ మాట వినగానే కాదంబరి, భక్తవత్సలం వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. సహస్ర కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు పద్మాక్షి అమ్మయ్య సోదెమ్మ నిజం చెప్పలేదు అని అనుకుంటూ ఉండగా, కాకపోతే అమ్మాయి చాలా నీరసంగా ఉంది, బలమైన ఆహారం పెట్టండి, అప్పుడు ఖచ్చితంగా త్వరగా తన కడుపు పండుతుంది అని చెప్పి అంటూ ఉంటే, అలాగే సోదమ్మ తప్పకుండా, అమ్మాయికి ఈ మధ్య చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకే దానివల్లే అది అలా నీరసంగా ఉంది, లేకపోతే చాలా చలాకీగా ఉంటుంది అని చెప్పి కాదంబరి అంటూ ఉంటే, సరే అమ్మా నేను ఇక బయలుదేరుతాను అని చెప్పి సోదెమ్మ వెళ్ళిపోతూ ఉంటుంది. సోదెమ్మ డబ్బులు తీసుకో అని చెప్పి కాదంబరి డబ్బులు ఇస్తూ ఉంటే, వద్దమ్మా, ఊరి ప్రజలందరికీ మంచి చేయాలన్న ఉద్దేశంతో మీరు ఇక్కడికి వచ్చారు, అటువంటిది నేను మీ దగ్గర డబ్బులు తీసుకుంటానా అని చెప్పి సోదెమ్మ అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు పద్మాక్షి వెళ్ళిపోతున్న సోదెమ్మ దగ్గరకు వచ్చి, ఒక్క నిమిషం సోదెమ్మ, నా కూతురు చెయ్యి పట్టుకోగానే నీకు ఏం జరుగుతుందో మొత్తం తెలిసిపోయిందని నాకు తెలుసు. ఇంట్లో ఎవరికీ కూడా నా కూతురికి పిల్లలు పుట్టరన్న నిజం చెప్పనందుకు చాలా thanks అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో సోదెమ్మ, నీ కూతురికి పిల్లలు పుట్టకపోవడం ఒక శాపమమ్మ అని చెప్పి సోదెమ్మ అంటూ ఉంటుంది. కానీ ఎక్కువ రోజులు ఈ నిజాన్ని మీరు దాయలేరు కదా అని చెప్పి సోదెమ్మ అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, ఈ గాజులు తీసుకో సోదెమ్మ అంటూ తన రెండు చేతులకున్న గాజులను తీసి సోదెమ్మకి ఇస్తూ ఉంటుంది. అయ్యో వద్దమ్మా అని సోదెమ్మ అంటూ ఉంటే, పర్వాలేదు సోదెమ్మ, నా కూతురికి పిల్లలు పుట్టరన్న నిజం దానికి తెలిస్తే అది తట్టుకోలేదు. దానివల్లే నేను ఇప్పటి వరకు ఈ విషయాన్ని దానితో సహా ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. ఈరోజు దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో చూడవలసి వస్తుందోనని ఎంతగానో భయపడ్డాను. కానీ నువ్వు నిజం చెప్పినందుకు నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అందుకే నా సంతోషం కోసం గాజులు ఇస్తున్నాను అని చెప్పి పద్మాక్షి ఆ గాజులను సోదెమ్మకు ఇచ్చేస్తుంది. ఇక సోదెమ్మ పద్మాక్షితో, అమ్మ నాకు ఒక విషయం అర్థం కాలేదు. సహస్రమ్మ నాడి పట్టుకున్నప్పుడు తనకు పిల్లలు పుట్టరన్న నిజం నాకు స్పష్టంగా తెలిసింది. కానీ విహారీ బాబు చెయ్యి పట్టుకున్నప్పుడు త్వరలో తనకి వారసుడు పుట్టబోతున్నట్టు తెలిసింది. అసలు అదెలా జరగబోతుందో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే నాకు అర్థమైంది. నా కూతురికి దక్కని అదృష్టం ఆ లక్ష్మికి దక్కబోతుందన్నమాట. త్వరలో దాని కడుపు పండబోతుందన్నమాట అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుని, సరే సోదమ్మ నువ్వు ఇక బయలుదేరు అని చెప్పి అంటూ ఉంటే సోదమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. పద్మాక్షి తిరిగి ఇంట్లోకి వద్దామని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ యమున ఉంటుంది. యమున తన మాటలు సోదమ్మకు బంగారు గాజులు ఇవ్వడం ఇదంతా కూడా యమున చూసేసిందేమో అనుకొని పద్మాక్షి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటి పద్మాక్షి, నువ్వు సోదమ్మకు డబ్బులు ఇవ్వకుండా గాజులు ఇస్తున్నావేంటి అని అంటూ ఉంటే, మరేం లేదు, సహస్ర కడుపు పండుతుందని శుభవార్త చెప్పింది కదా, అందుకే సంతోషంతో గాజులు ఇచ్చాను అని పద్మాక్షి అంతకు మించి ఏమీ లేదంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఈ యమునకు ఎక్కడ నిజం తెలిసిపోయిందేమో అనుకున్నాను, మొత్తానికి తనకి నిజం తెలియలేదు అనుకొని అక్కడి నుండి పద్మాక్షి వెళ్ళిపోగానే అడిగితే కూడా సాయం చేయని పద్మాక్షి సోదెమ్మకు రెండు గాజులు ఇచ్చిందంటే ఏమీ లేకుండా తను ఆ గాజులు సోదెమ్మకు ఇవ్వదు, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, అదేంటో సోదెమ్మను అడిగి తెలుసుకోవాలి అని చెప్పి యమున గుడి దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక సోదెమ్మ ఎక్కడైతే ఉంటుందో ఆ చోటికి యమున వెళ్తుంది. సోదెమ్మ, నీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని యమున అంటూ ఉంటే, యమునమ్మ ఏ విషయం గురించి మాట్లాడాలని వచ్చారు అని చెప్పి సోదెమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. నువ్వు ఉదయం మా ఇంటికి వచ్చినప్పుడు నా కొడుకుని నా కోడల్ని పరీక్షించి త్వరలో మా ఇంటికి వారసుడు రాబోతున్నట్టు చెప్పావు కదా, మరి పద్మాక్షి నీకు రెండు గాజులు ఎందుకు ఇచ్చింది? ఏదో నిజం చెప్పొద్దని చెప్పి చెప్పనందుకు నీకు దండం ఎందుకు పెడుతుంది? ఇంతకీ ఏంటా నిజం అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సోదెమ్మ అది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే, ప్లీజ్ సోదెమ్మ, ఇది నా కొడుకు జీవితానికి సంబంధించిన విషయం, నువ్వు ఏం చెప్పావో తెలుసుకోవాలని అనుకుంటున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి ఆ నిజమేంటో చెప్పు సోదెమ్మ అంటూ యమున అడుగుతూ ఉంటుంది. దాంతో సోదెమ్మ, అమ్మ ఈ విషయం మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. సహస్ర అమ్మకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, తనకి గర్భసంచి లేదు అని సోదెమ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున ఆ నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సోదమ్మ నువ్వు అనేది, సహస్రకు గర్భసంచి లేకపోవడం ఏంటి అని అంటూ ఉంటే, ఈ మధ్య సహస్ర అమ్మకు ఒక ప్రమాదం జరిగింది కదా, అప్పుడు తనకు గర్భసంచిని తీసేశారు, అందుకే తనకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు. ఆ విషయం గురించే నేను చెప్తానేమో అనుకొని పద్మాక్షమ్మ కంగారు పడిపోయింది. కానీ నేను చెప్పకపోయేసరికి సంతోషంతో తన గాజులను నా చేతుల్లో పెట్టింది. కానీ విహారీ బాబుకి మాత్రం సంతాన యోగం ఉందమ్మా, త్వరలో మీ ఇంటికి వారసుడు రాబోతున్నట్టు నాకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ దేవుడు సహస్రమ్మ జీవితాన్ని, విహారీ బాబు జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పబోతున్నాడో అని చెప్పి సోదెమ్మ యమునమ్మతో అంటూ ఉంటుంది. ఎప్పుడైతే సహస్రకు పిల్లలు పుట్టరన్న నిజం యమునకు తెలుస్తుందో యమున ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అమ్మవారికి దండం పెట్టుకుంటూ, ఎందుకు తల్లి సహస్రకు ఇంతటి బాధను మిగిల్చావు అంటూ, ఇప్పుడు మా ఇంటికి వారసుడు రావాలంటే అది కేవలం లక్ష్మి వల్లే సాధ్యం. అలా జరగాలంటే విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా ఒకటవ్వాలి. ఇప్పటి నుండి ప్రతి క్షణం నేను విహారీ లక్ష్మిలను ఒకటి చేయాలని ప్రయత్నిస్తాను. గతంలో లక్ష్మి మంచితనం తెలియక, లక్ష్మి నా కుటుంబాన్ని కాపాడుతుందన్న నిజం తెలుసుకోలేక విహారీ లక్ష్మిలను దూరం చేయాలని ప్రయత్నించి పాపాన్ని మూటగట్టుకున్నాను. ఇప్పుడు నా చేతులతో నేనే వాళ్ళిద్దరినీ ఒకటి చేసి నా పాపాన్ని కడిగేసుకుంటాను అని చెప్పి యమున, లక్ష్మి నీతో మాట్లాడాలి, గుడికి వెళ్దాం పద అంటూ లక్ష్మిని తీసుకొని గుడికి వస్తుంది. చెప్పండమ్మా అని లక్ష్మి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు అని అంటూ ఉంటే అప్పుడు యమున లక్ష్మితో, లక్ష్మి నువ్వొక మాట ఇవ్వాలి, కాదనని అంటేనే నేను ఆ విషయం ఏంటో చెప్తాను అని యమున అంటూ ఉంటుంది. యమునమ్మ, మీరు నా జీవితాన్ని కాపాడిన దేవత, మీకోసం నేను ఏమైనా చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ప్రాణమేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు లక్ష్మి, మా ఇంటికి వారసునివ్వాలి అని యమున అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. యమునమ్మ ఏంటి యమునమ్మ మీరు అనేది అని చెప్పి అంటూ ఉంటే, సహస్రకు పిల్లలు పుట్టే అదృష్టం లేదు లక్ష్మి, ఇప్పుడు మా ఇంటికి వారసుడినిచ్చి మా వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలంటే అది కేవలం నీ వల్లే సాధ్యమవుతుంది. అలా జరగాలంటే నువ్వు విహారీ ఇద్దరు కూడా ఒకటవ్వాలి. మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను. త్వరలో ఒక మంచి ముహూర్తాన్ని చూసి మీ ఇద్దరికి నేను కార్యం జరిపిస్తాను. అప్పుడు నీ కడుపు పండి చనిపోయిన మా ఆయన మళ్ళీ నీ కడుపున వారసుడిగా పుడతాడని నా నమ్మకం. అలా నీ కడుపు పండితే అయినా విహారికి నీకు ఉన్న బంధం గురించి ఇంట్లో నేను అందరికీ చెప్పగలను. మీ ఇద్దరి బంధానికి నేను అండగా నిలబడతాను అని చెప్పి యమున లక్ష్మికి చెప్తూ ఉంటే, అప్పుడు లక్ష్మి అలా జరిగితే సహస్రామ్మకు అన్యాయం జరుగుతుంది కదమ్మా అని చెప్పి నా వల్ల కాదు అని ఏడుస్తూ ఉంటే, నువ్వు సహస్ర జీవితాన్ని నాశనం చేయడం కాదు లక్ష్మి, ముందు విహారీ జీవితంలోకి వచ్చింది నువ్వు. నువ్వు తన జీవితంలోకి వచ్చిన తర్వాతే సహస్ర విహారీని పెళ్లి చేసుకుంది. కాబట్టి ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు సహస్రకు ఎటువంటి అన్యాయం చేయడం లేదు. సహస్రకు ఎలా న్యాయం చేయాలో నాకు తెలుసు. కాబట్టి ముందు నువ్వు విహారితో ఒకటవ్వడం గురించి ఆలోచించు, ఈ ఇంటికి వారసుని ఇవ్వడం గురించి ఆలోచించు అని చెప్పి యమున లక్ష్మి దగ్గర మాట తీసుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.